Praise lord. ఈ దినమున దేవుడిస్తున్న లేఖన భాగము కీర్తనల గ్రంథము 128వ అధ్యాయం 2వ వచనం చదువుకుందామా? నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఎవరైనా ఉద్యోగం చేయుచున్నవారు, లేక రైతులు, లేక ఏదో ఒక బిజినెస్ చేస్తున్నవారు, వ్యాపారవేత్తలు ఎవరైనా సరే, ఈరోజు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీ కష్టార్జితము అప్పుల ద్వారా, వడ్డీల ద్వారా, హాస్పిటల్ ఖర్చులకి ఏదో ఒక విధంగా వ్యర్థమైపోతుందేమో. ఈ వాక్యం విన్న నిమిషము నుండి దేవుడు నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించేటట్టు చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని మీరు గట్టిగా పట్టుకొని, ప్రభువా, మీరు చెప్పింది నెరవేర్చే దేవుడు అనియు నేను నమ్ముతున్నానయ్యా అని మీరు విశ్వసించి మీ కష్టార్జితం వ్యర్థం కాకుండా దేవుడిని ఆనుకొని, ప్రియులరా, దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నీ గైకొని, దేవుడికి ఒకవేళ దశమ భాగం ఏదన్నా ఇవ్వకుండా మీరు దాన్ని ఆపి ఉంటే మీ యొక్క మందిరానికి వెళ్ళి దశమ భాగం అర్పించుకొని, దేవుడు నీ కష్టార్జితం వేస్ట్ కాకుండా, సాతాను శత్రువులు తినకుండా, నిశ్చయముగా నీ ధాన్యమును నీ శత్రువులకు ఇవ్వనని చెప్పిన వాగ్దానం ప్రకారం నిశ్చయముగా నీ చేతులు కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. నీ శత్రువులు అనుభవించరు, నువ్వే అనుభవిస్తావు. నువ్వు ధన్యుడివి, నీకు మేలు కలుగునన్న వాగ్దానం ప్రకారం దేవుడు ఈ రోజు నీ జీవితంలో, నా జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.